పూజలు చేసేటప్పుడు పొరపాటున కూడా ఈ తప్పులు చేయకూడదు. హిందువులు ప్రతి ఇంట్లో దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. పూజకు కొన్ని నియమాలు ఉంటాయి. ఎలా పడితే అలా దేవుడికి పూజలు చేయకూడదు. ఓ పద్ధతి ప్రకారం పూజించాలి. పూజలు చేసేటప్పుడు తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. మరి పూజలు చేసేటప్పుడు ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఈ వీడియోలో చూద్దాం. స్త్రీలు నుదిటిపై బొట్టు పెట్టుకోకుండా పూజ చేయకూడదు. జుట్టు విరబోసుకుని దీపారాధన చేయకూడదు. మిట్ట మధ్యాహ్నం పూజ చేసినా పూజ చేసిన ఫలితం లభించదు. స్త్రీలు నైటీలు వేసుకుని పూజ చేయకూడదు. స్త్రీలు చక్కగా చీర కట్టుకుని పూజ చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఇంటి ముందు ముగ్గు వేయకుండా అస్సలు పూజ చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. దేవునికి నైవేద్యం పెట్టకుండా పూజ చేయకూడదు. కనీసం చక్కెర అయినా నైవేద్యంగా పెట్టి దేవునికి పూజ చేయాలి. ఇంటిని శుభ్రం చేయకుండా అస్సలు పూజ చేయకూడదు. పూజలో వచ్చిరాని మంత్రాలు చదవకూడదు. దీపారాధనకు వాడే కుందులు శుభ్రం చేయకుండా వాడకూడదు. నిలబడి పూజ చేయకూడదు. కూర్చొని మాత్రమే దేవునికి పూజ చేయాలి. దేవునికి పెట్టిన నైవేద్యాన్ని తినకుండా పడేయకూడదు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరబాటున క్రింద పడినా వాటిని పూజకు ఉపయోగించకూడదు. హడావడిగా పూజ చేయకూడదు. మన మనసంతా ఆ దేవునిపై పెట్టి ప్రశాంతంగా పూజ చేయాలి. నీళ్లతో కడిగిన పూలను పూజలో వాడకూడదు. అగబత్తీలు వెలిగించాక నోటితో ఊదకూడదు. ఒక చేత్తో దేవుడిని నమస్కరించకూడదు. వాసన చూసిన పూలను దేవునికి అస్సలు పెట్టకూడదు అని పండితులు చెబుతున్నారు. ఇంట్లోని వారితో మాట్లాడుతూ దీపారాధన చేయకూడదు. మనసులో దేవుని నామం స్మరిస్తూ పూజ చేయడం ఉత్తమం. ఎండిపోయిన పూలను పూజ గదిలో ఉంచకూడదు. వాటిని పారే నీటిలో పడేయాలి. స్నానం చేయకుండా దేవునికి నైవేద్యం తయారు చేయకూడదు. పూజలో ఒక దీపంతో మరొక దీపం వెలిగించకూడదు. అగ్గిపుల్లతో వత్తులను వెలిగించకూడదు. చిరిగిన బట్టలు ధరించి అస్సలు పూజ చేయకూడదు. అలా చేస్తే పేదరికం వస్తుంది. వినాయకుడికి తులసి ఆకులతో పొరపాటున కూడా పూజ చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. దక్షిణముఖంగా అస్సలు పూజ చేయకూడదు. దక్షిణముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు ఎదురై దుఃఖబాధలు కలుగుతాయి. ఇంట్లో పూజ చేసిన రోజు మాంసాహారం తినకూడదు. ఇలా చేస్తే పూజ చేసిన ఫలితం ఉండదు. విరిగిపోయిన దేవుని విగ్రహాలకు పూజ చేయకూడదు. వాటిని ఎక్కడైనా పారే నీటిలో వేయాలి. వేరుశనగ నూనెతో దీపారాధన చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపం పెట్టాలి. పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉండకూడదు అని పండితులు అంటున్నారు.
ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలు దీపారాధనకు అస్సలు వాడకూడదు. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజ మందిరం తలుపులు వేయకుండా తెరిచి ఉంచాలి అని పండితులు చెబుతున్నారు. బంతి పూలను పూజలో అస్సలు వాడకూడదు. దీనికి కారణం క్రిమికీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తాయి. అందుకే పురుగులు వస్తాయి అన్న కారణంతో బంతిపూలు పూజకు ఉపయోగించరట. వాడిపోయిన పూలను పూజకు వాడితే అశుభం. కాబట్టి ఎప్పుడూ తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. సాయంత్రం పూట మొక్కల నుండి పూలు కోయడం మానుకోవాలి. ఎందుకంటే సాయంత్రం పూట మొక్కలు విశ్రాంతి తీసుకునే సమయం. పూజకు ఉపయోగించే పూలు స్నానం చేయకుండా చెట్టు నుండి కోయకూడదు. పూజకు పూలు కోసేటప్పుడు పాదరక్షలు అస్సలు ధరించకూడదు. అగ్గిపుల్లతో నేరుగా వత్తులని వెలిగించకూడదు. ముందుగా ఏకహారతిలో కర్పూరం వెలిగించి ఆ ఏకహారతి సాయంతో దీపారాధన చేయాలి. దేవుడికి ఎదురుగా దీపారాధన చేయకూడదు. ప్రతిరోజు దీపారాధన ఉదయం మూడు గంటల నుండి ఆరు గంటలలోపు చేస్తే మీ కుటుంబం మొత్తం సుఖసంతోషాలతో ఉంటారు. పూజ చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే వత్తులు వేయాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషములు, పీడలు తొలగిపోతాయి. ఏదైనా మీ కోరిక వెంటనే నెరవేరాలంటే దేవుని ముందు దీపాన్ని వెలిగించి ఎండు ఖర్జూర నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మనం కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. తులసి కోట దగ్గర మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించలేవు. రెండు వత్తులతో దీపారాధన చేస్తే కుటుంబం మొత్తం సుఖసంతోషాలతో ఉంటారు. ఐదు వత్తులతో దీపారాధన చేస్తే ధనం, ఆరోగ్యం, ఆయుర్దాయం, అభివృద్ధి కలుగుతాయి. తొమ్మిది వత్తులతో దీపారాధన చేస్తే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. రావి ఆకు మీద దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. చామంతి పూలతో దేవునికి పూజ చేస్తే మీరు జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తారు. దూదితో చేసిన వత్తులతో దీపారాధన చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు తొలగిపోతాయి. ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. అమ్మవారికి తెల్లని బియ్యం రాశిగా పోసి దానిమీద కుందిని పెట్టి దీపారాధన చేస్తే మీ సంపాదన పెరుగుతుంది. సాయంత్రం సమయంలో పూజ చేసినట్లయితే ఆ పూజ వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తిని, పూజాఫలాన్ని పొందవచ్చని పండితులు చెబుతున్న మాట. ఎందుకంటే ఈ సమయంలో దేవతలు ఏ భక్తుడు వారిని ఆరాధిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారట.
కాబట్టి ఈ సమయంలో దేవుడిని పూజిస్తే వారు కోరిన కోరికలు ఆ దేవుడు తప్పక నెరవేరుస్తారు.